అందరికీ నమస్తే అండి. సో ఒక బ్రేకింగ్ అప్డేట్ మనం చూస్తున్నాం. ఒక అరగంట నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రేకింగ్ అన్ని వార్తల్లో, అన్ని మీడియా ఛానల్స్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో ముగ్గురు ఐఏఎస్ అధికారులు, ఆరుగురు ఐపీఎస్ అధికారుల మీద ఎన్నికల కమిషన్ బదిలీ వేటు వేసింది. వీళ్లకు ఎన్నికలకు సంబంధం లేని విధుల్లోకి బదిలీ చేయాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీకి ఈసీ నుంచి ఉత్తర్వులు వచ్చాయి. సో ఈ వీడియోలో నేను దానికి గల కారణాలు చెప్తూ ఇంకా ఏమైనా జరిగే అవకాశం ఉందా, ఇంకా కొంతమందిని ఏమైనా మారుస్తారా అనే అంశాన్ని చాలా స్పష్టంగా చెప్తా. ఒకటి, కృష్ణా జిల్లా డిఈఓ అంటే ఎన్నికల అధికారి, కృష్ణా జిల్లా ఎన్నికల అధికారి I mean collector P Rajababu IAS, అలాగే అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి ఎం గౌతమి గారు, అలాగే తిరుపతి జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మీషా గారు, వీళ్ళ ముగ్గురు మీద కూడా ఈసీ చర్యలు తీసుకుంది. వీళ్ళ ముగ్గురిని ఎన్నికలకు సంబంధం లేని విధుల్లోకి నెట్టేసింది. అలాగే ప్రకాశం ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారు, పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గారు, చిత్తూరు ఎస్పీ జాషువా గారు, అనంతపురం ఎస్పీ కేకేఎన్ అన్బురాజన్ గారు, నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర్ గారు, వీళ్ళ ఐదుగురిని కూడా ఎన్నికలకు సంబంధం లేని విధులకు బదిలీ చేయండి అని ఎన్నికల కమిషను ఉత్తర్వులు జారీ చేసింది. వీళ్ళతో పాటు గుంటూరు రేంజ్ ఐజీ జి పాలరాజు గారిని కూడా ఎన్నికల కమిషన్ బదిలీ చేయాలని ఉత్తర్వులు ఇచ్చింది. సో ఎందుకు వీళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారనేది మనందరికీ తెలుసు. ప్రకాశం జిల్లా గిద్దలూరులో ఒక ఘటన జరిగింది, దానిలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని. అలాగే పల్నాడులో ఒక మీటింగ్ జరిగింది, దానిలో అక్కడ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అంటే ఈ అధికారుల మీద మొదటి నుంచి కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, వీళ్ళు ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణల నేపథ్యంలో అనేక ఫిర్యాదులు కూడా ఈసీ దృష్టికి వెళ్ళాయి. ఆ ఫిర్యాదులు, ఆరోపణలు అన్నీ పరిశీలించి క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాలను కూడా వాళ్ళు నివేదిక రూపంలో దగ్గరకు తెప్పించుకొని ఈ యాక్షన్ తీసుకున్నారు, ఈ చర్యలు తీసుకున్నారు. అయితే ఇక్కడతో అయిపోయిందా, ఇంకా లేదా? యాక్చువల్ నేను 4-5 రోజుల కిందట ఒక వీడియోలో చెప్పా, ఏప్రిల్ 5 నుంచి ఏప్రిల్ 5 నుంచి 13వ తేదీ మధ్యలో కొన్ని సంచలనాలు జరుగుతాయి, చాలామంది మీద బదిలీ జరుగుతాయి, బదిలీ వేటు పడుతుంది అని నేను చెప్పాను. సో ఈరోజు ఏప్రిల్ 2వ తేదీ, కాస్త ఒక 3 రోజుల ముందు జరిగింది. అయితే ఇది స్టెప్ ఒకటోది మాత్రమే, ఆరంభం మాత్రమే, ఇంకా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద వికెట్లు, ఇంకో 5-6 వికెట్లు, పెద్ద పెద్ద వికెట్లు పడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే అసలు టీడీపీ బీజేపీ, టీడీపీ జనసేన బీజేపీతో కలిసిందే అందుకు, సిస్టమ్ సపోర్ట్ కోసం. సిస్టమ్ సపోర్ట్ మీన్స్ ఇటువంటి అధికారులు, ఏకపక్షంగా పనిచేసే అధికారులను బదిలీ చేయాలి, పోలీసుల్ని వ్యవస్థల్ని న్యూట్రల్గా పనిచేసేలా చేయాలి. అలా పనిచేస్తే ఎన్నికలు సజావుగా మనం జరిపించుకోవచ్చు అని టీడీపీ అండ్ జనసేన నమ్మి బీజేపీ సపోర్ట్ తీసుకొని బీజేపీ ద్వారా జరగాల్సిన గేమ్. అంటే సేమ్ అండి, 2019 ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి, అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఏం గేమ్ ఆడారు? చాలామంది ఎస్పీలను మార్పించారు కదా, చాలామంది ఐఏఎస్లను మార్పించారు కదా, ఇంటెలిజెన్స్ డీజీని, రాష్ట్ర డీజీని, రాష్ట్ర సిఎస్ని మార్పించారు కదా. సేమ్ గేమ్ ఇప్పుడు అంతకు మించి రెట్టింపుగా జరుగుద్ది. ఇప్పుడు మొదటి దశ, ఇంకా రాష్ట్రంలో సీరియస్గా ఎన్నికల హీట్ మొదలవ్వలేదు, రాష్ట్రంలో సీరియస్గా ఎన్నికల ప్రచారం మొదలవ్వలేదు, రాష్ట్రంలో సీరియస్గా ఎన్నికల పోరు మొదలవ్వలేదు. ఈ టైంలోనే ఇంతమంది ఎస్పీలు లేచిపోయారంటే ఇంకా కొన్ని రోజులు ఉంది, ఇంకా 1 వీక్ 10 డేస్ ఉంది. సో ఈలోగా రాష్ట్ర స్థాయిలో అత్యున్నత కీలక స్థానంలో ఉన్న కొంతమంది అధికారుల మీద కూడా ఫిర్యాదులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, జరుగుతున్న సంఘటనలు ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ మీద కూడా మేబీ ఏప్రిల్ 10వ తేదీ తరువాత సీరియస్ యాక్షన్స్ కొన్ని ఉంటాయి అనేది ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. సో ఉంటాయి ఇంకా రాష్ట్ర స్థాయిలో, అంటే నేను పేర్లు రేంజ్ ఇది చెప్పలేను, కానీ చాలా పెద్ద పెద్ద మంది, పెద్ద పెద్ద అధికారులే ఇలా ఇటువంటి అంటే ఇలా వాళ్ళు కూడా బదిలీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎవరైతే వైసీపీకి అనుకూలంగా ఉన్నారో, ఎవరైతే అత్యున్నత స్థానంలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా బదిలీ జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. అలా జరగాలనే వీళ్ళు టీడీపీ అండ్ జనసేన కోరుకుంటున్నారు, అలా జరిపిస్తారనే నమ్ముతున్నారు. అలా ఒక వారం 10 రోజులు జరుగుద్ది కూడా. కాబట్టి ఇది ఆరంభం మాత్రమే, ఇంకా ఉంది. నెక్స్ట్ పోలీసులు వ్యవస్థ అంతా సెట్ అయిపోద్ది. వన్స్ ఇలా బదిలీలు ఎప్పుడైతే జరుగుతున్నాయో, కీలకమైన బ్యూరోక్రసీ అధికారుల మీద ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటున్నారో గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్టాఫ్ సెట్ అయిపోతారు. వాళ్ళు కావాలని ఒక పార్టీకి అనుకూలంగానో ఒక పార్టీకి వ్యతిరేకంగానో ఉండరు. ఎందుకంటే రేపు పొద్దున్న ఏ గవర్నమెంట్ వచ్చినా సరే వాళ్ళ మీద పడతారని వాళ్ళకి తెలుసు కాబట్టి ఎన్నికల టైంలో న్యూట్రల్గానే పనిచేయడానికి చూస్తారు. కానీ ఇటువంటి బ్యూరోక్రసీలు ఒత్తిళ్ళ కారణంగా క్షేత్రస్థాయిలో కాస్త ఏకపక్ష వైఖరి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఇలా యాక్షన్స్ తీసుకోవడం మొదలుపెట్టారో, ఎప్పుడైతే కొంతమంది మీద బదిలీ వేటు పడిందో, సో అప్పుడు గ్రౌండ్లో సిస్టమ్ సెట్ అయిపోద్ది. కాబట్టి ఇంకొక వారం 10 రోజుల్లో ఇంకా బదిలీలు ఉంటాయి. అప్పుడు కంప్లీట్గా న్యూట్రల్గా ఉంటారు అధికారులు ప్లస్ పోలీసులు. Thank you.